బీఆర్ఎస్ నాయకురాలు ఉషా దాసరి కంటతడి పెట్టుకున్నారు. ఆర్కేపురం బీజేపీ కార్పొరేటర్ ధీరజ్ రెడ్డి డబ్బులు ఇస్తానని పిలిచి తన తండ్రిపై దాడికి పాల్పడ్డాడని పేర్కొన్నారు. బీఆర్ఎస్ నాయకురాలు ఉషా దాసరి తండ్రి దాసరి హనుమయ్యపై తన అనుచరులతో కలిసి ఆర్కేపురం బీజేపీ కార్పొరేటర్ ధీరజ్ రెడ్డి హత్యాయత్నానికి పాల్పడ్డాడు. తనకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తానని బీజేపీ ఆఫీసుకు పిలిపించుకొని రక్తం వచ్చేలా కొట్టాడు. చంపవద్దని కాళ్లపై పడి ప్రాధేయపడిన దాసరి హనుమయ్య డబ్బులు అడిగితే చంపుతానని బెదిరించి వదిలివేసిన ధీరజ్ రెడ్డి దాడిని ఖండిస్తూ తన తండ్రి పరిస్థితి చూసి కంటతడి పెట్టుకున్న బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉషా.
నిజంగా అసలు తెలంగాణ బిడ్డగా నా కన్న తండ్రికి నేను రాజకీయంలోకి వచ్చిన తర్వాత వచ్చినప్పటికీ కూడా ఇంకా రాజకీయం వల్లనేనేమో అని అనిపిస్తుంది నేడు మా నాన్నకి ఇది జరిగింది అని. ఎందుకంటే ఆయన కేవలం ఒక వ్యాపారవేత్త. మరి ఆ వ్యాపారవేత్త నిమిత్తంలో ఒక ఆఫీస్ కి పోతే పక్కడ్బందీగా ప్లాన్ చేసి ఒక 20 మంది బీజేపీ గూండాలని పెట్టుకొని మా నాన్న మీద అత్యాచార యత్నం చేసింది. మరి ఆ ఆఫీస్ ముందు బీజేపీ కార్యాలయం, అక్కడ అరగంట దూరంలోనే ఒక 10 నిమిషాల దూరంలోనే మరి నడ్డా మీటింగ్ జరుగుతుంది. మరి మా నాన్నని ఎంత కొడితే మొత్తం నోట్ల నుంచి రక్తం కక్కుకొని డ్రెస్ మొత్తం కూడా రక్తంతో నీటి మొత్తం కూడా రక్తంతో నిండిపోయి ఉంటుంది. ఆలోచించండి. మరి ఆ రక్తం షర్ట్ కూడా మార్చిన తర్వాత కొత్త షర్ట్ వేసి పంపిస్తే కూడా
తీద్దాం.
ఇట్లా ఇంత రక్తం వచ్చింది. క్లీన్ చేసి బయటకి ఏమి జరగనట్టుగా కొత్త షర్ట్ వేసి పంపిస్తే కూడా ఈ విధంగా రక్తం అంటింది అంటే వాళ్ళు ఎట్లా కొట్టిల్లో అర్థం చేసుకోవచ్చు మీరు. కానీ నేను ఒకటే చెప్పాలనుకుంటా, ధీరజ్ రెడ్డి నువ్వు కార్పొరేటర్ కావచ్చు, కానీ నువ్వు ఏం మంచి పని చేసినా ఎవరికి తెలియదు. కానీ మా నాన్న బిడ్డనే ఇచ్చిండు తెలంగాణకి సేవ చేయమని చెప్పి. చిన్నప్పటి నుంచి రిక్షా తొక్కుకుంటూ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు తన రక్తపు బొట్టులున్నాయి ప్రతి మార్గంలో. నాతో అసలు జీవించలేదు. 6 నెలలకు ఒకసారి ఇంటికి వచ్చేటోడు. అంత కష్టపడాలి మా బిడ్డలు అంత స్థాయిలో చూడాలి అని చెప్పేసి అంత కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకుని 50 లక్షల రూపాయలతోటి సొంత గ్రామానికి జిల్లా పరిషత్ హై స్కూల్ కూడా కట్టించింది. నేను దాని పేరు కూడా దాసరి పద్మార్మేయ జిల్లా పరిషత్ హై స్కూల్. అట్లాంటి కార్యక్రమాలు ఎంతో మందికి విద్యను అందించి ఎంతో మంది విదేశాలకు పంపించి ఎంతో సేవ చేసి ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి నేడు అట్లాంటిది అసలు నీ చెయ్యి పడ్డది, ఒకరు కొట్టిల్లు అని అంటేనే భరించలేకపోతుంది. మరి పోలీసుల దగ్గరికి పోతే ఇప్పటి వరకు అసలు మా నాన్న పోయిన తెల్ల చొక్క తెల్ల ప్యాంట్ వేసుకొని పోయిన దుస్తులు ఎక్కడున్నాయి? మీరు ఏం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు? చట్టం నమ్మి మేము అనుకుంటే నేడు ఆ చట్టాన్ని ఉపయోగించకుండా, చట్టరీత్యంగా మీరు నడుచుకోకుండా మరి పోలీసులే బీజేపీ కొమ్ము కాస్తే మేము ఏడికి పోవాలి? మరి చట్టాన్ని మీరు రాజ్యాంగబద్ధంగా నడిచే విధంగా మీరు చూసుకుంటేనే మా లాంటి వాళ్ళు ఈ బాటలో నడవగలుగుతాం. కానీ మీరు చట్ట విరుద్ధంగా నడిస్తే మాత్రం మేమే చట్టాన్ని చేతిలో తీసుకుంటాం, బరాబర్ తీసుకుంటా. ఎందుకు బరాబర్ తీసుకుంటా? రేపు న్యాయం జరిగే అంత వరకు, ఆయనను అరెస్ట్ చేసి జైల్లో పంపించేంత వరకు ఎవరున్నా లేకపోయినా మా నాన్నకి నేనున్నా అని చెప్పేసి నేను కూర్చుంటా. మరి ఖచ్చితంగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ బరాబర్ జరిగి మరి అక్కడ హరీష్ మన ధీరజ్ రెడ్డిని ఖచ్చితంగా జైలుకు పంపించాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. చట్టాన్ని కూడా నమ్మి మరి ముందడుగు వేస్తున్నాను. అందరికీ జై తెలంగాణ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.